నమస్తే ఫ్రెండ్స్. మన దేశంలో ఒక వ్యక్తి నిరంతరం ప్రజల్లో ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. పదయాత్రలు కూడా చేస్తాడు. వందల కొద్దీ ప్రెస్ మీట్లు కూడా పెట్టారు. అయినా ఆ వ్యక్తిని పప్పు అంటారు. ఇక ఇంకో వ్యక్తి ఉన్నాడు, ప్రజల్లో కలవనే కలవడు, కలిస్తే కూడా ఫోటో కొరకు మాత్రమే, జెడ్ ప్లస్ సెక్యూరిటీ మధ్యలో ఉంటాడు. ప్రెస్ మీట్ పెట్టినా జాడే లేదు. అయినా అతన్ని చెప్పని ఛాతీవాలా అని, విశ్వగురు అని అంటారు. అద్భుతం కదా! వాహ్ భారత్, ఆప్ మహాన్ హై. ఇంతటి అద్భుతమైన వాక్ స్వాతంత్రం బహుశా ఏ దేశంలో ఉండి ఉండకుండొచ్చు. Great, thank you friends.